హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చరికి డిసెంబర్ నెల 10వ తారీఖు 2025 అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు బయట నుంచి 16,600 బస్తాలు రావడం జరిగింది. అందులో దాదాపుగా ఇవాళ కూడా 5-6 వేలు బస్తాలు కొత్త వచ్చి ఉంటాయి. మిగతా వంట ఏసీ సరుకు వస్తుంది. ఏదైనా కానీ వచ్చేట్లు ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు, తాలుగాయలు, ఇట్లా మచ్చకాయలు ఇవే ఎక్కువ వస్తున్నాయి. అన్ని రకాలు వస్తున్నాయి. ఓ పక్క యార్డులో శాంపిల్స్ దాదాపుగా ఇవాళ 70-80 వేలు శాంపిల్స్ ఇవాళ కూడా బుధవారం కదా కొద్దిగా ఎక్కువే పెట్టారు. రోజు మీద ఇవాళ ఇంక 90,000 దాకా పెట్టారు శాంపిల్స్ అయితే. నిన్న మొన్న శాంపిల్స్ ఇవన్నీ ఏదైనా 1,00,000 పైన. నిన్న 51,000 టిక్కి అమ్మకం జరిగింది. 51,000 అమ్మకాలు జరిగినాయి. ఏసీ సరుకు కానీ బయట నుండి వచ్చే సరుకు కానీ ఏది కొత్తది కానీ ఏదైనా కానీ. అయితే ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి అంతా మీకు వీడియోలో పూర్తిగా అన్ని రకాల గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి చూసి లైక్ చేయండి, వీలైతే సపోర్ట్ చేయండి, మరి కొంతమందికి వీడియోని షేర్ చేయండి అన్న. ఒక లైక్ మాత్రం మీ తరపున రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ముఖ్యంగా మరి మనం మార్కెట్లో ఎక్కువ కర్నూలు, దేవనారు, డీలక్స్ ఇవన్నీ ఇవే ఎక్కువ వస్తున్నాయి. డీలక్స్ వచ్చేసరికి అయితే 60-65 రూపాయల దాకా ఏసీ అయితే 16,000 జరుగుతున్నాయి. కొత్తవి అయితే 16, 16.5, ఇంకా క్వాలిటీ ఉంటే 17 కూడా వేస్తారని అంటున్నారు కదా, నేను 16.5 దాకా జరుగుతా ఉన్నాయి. ఎక్కువ ఎక్కువ మార్కెట్లో డీడీలు వచ్చేసరికి ఏసీ రకాలు 14,000 టు 15,000, 13 నుంచి 15,000 ఎక్కువ జరుగుతున్నాయండి. 15,000 పైన జరగాలంటే క్వాలిటీ ఉండాలి. మీడియాలు, మీడియం బెస్ట్లు 10,000 టు 12, 13,000 మధ్యలో చేస్తున్నారు. కొత్తవి కూడా మచ్చకాయలు ఇవన్నీ వస్తున్నాయి, తాలుగాయలు వస్తున్నాయి. ఈ తాలుగాయలు అయితే మాత్రం 9,000 నుంచి 10,000, 8,000 నుంచి 10,000 దాకా వేస్తున్నారు. క్వాలిటీని బట్టి నెమ్ములు ఉంటే 8,000 వేస్తున్నారు. డ్రై ఉంటే 9, 90, 95, 100 రూపాయల దాకా జరుగుతుంది ఏదైనా కానీ, ఎర్రగాయలు బట్టి దాంట్లో ఉన్న కలర్ని బట్టి. నెక్స్ట్ అలాగే ఈ 101 అండ్ సువర్ణ బ్యాడిగి రకాలు కూడా మార్కెట్లో అయితే కొత్త వస్తున్నాయి, ఏసీలు వస్తున్నాయి. కొత్త వచ్చేసరికి నెమ్ములు ఉన్నవి, పాల ఏమైనా కొద్ది మంచి రకాల్లో పాలాలు ఉంటే 12,000 నుంచి 14,000 వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే 15,000 దాకా వేస్తున్నారు. డీలక్స్ అయితే 15.5, 16,000 వేస్తున్నారు మార్కెట్లోనైతే మాత్రం. వీటిలో తాలు వచ్చారు వస్తున్నాయి తాలు, అవి కూడాను తాళ్ళు లెమ్ములు ఉంటే 8,000 నుంచి 9,000 వేస్తున్నారు. రంగులు డ్రై ఉంటే కొద్ది రంగులు ఉంటే 9,000 నుంచి 10,000, అంటే 100 రూపాయల దాకా అవి కూడా జరుగుతూ ఉన్నాయి. 273 అండ్ కుబేరా రకాలు ఇవి కూడా ఏసీ రకాలు 10,000 టు 12,000 మధ్యలో ఎక్కువ జరుగుతుందండి. కొద్దిగా బాగుంటే సైజులు ఉంటే 13,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13.5, 14, డీలక్స్ వచ్చేసరికి 14.5, 15,000 దాకా ఎక్కువ మార్కెట్ జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్ రోజు రోజుకి ఒకలాగా ఉంది ఏదైనా. అలాగే నెక్స్ట్ అలాగే ఆర్మూర్ అయితే మాత్రం ఇవాళ ఏసీ రకాలు ఎక్కువగా 11,000 టు 12,000 ఎక్కువ జరుగుతుందండి. ఓ బాగుంటే డీలక్స్ అనిపించినవి ఏవైనా ఉంటే 12,200 నుంచి 12,500 ఎక్కువ వేస్తున్నారు. బిఎఫ్ రకాలు కూడా 10,000 నుంచి 11,000 వేస్తున్నారు మార్కెట్లో వచ్చేసరికి అయితే. ఏదైనా కొత్త వస్తున్నాయి, కొత్త కూడాను 10,000 టు 11,000 మచ్చకాయలు ఇవన్నీ వేస్తున్నారు. తాలుగాయలు అయితే 9,000 నుంచి 10,000 వేస్తున్నారు. రంగులు ఉంటే లేదా 8,000 వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఈ కొత్త వాటిల్లో కొద్దిగా బాగుంటే 12,500 దాకా మార్కెట్లో వేస్తున్నారు డ్రై క్వాలిటీ వస్తే మాత్రం. క్లాసిక్ 130, 35 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. వీడియో కూడా తీశాను క్లాసిక్లు కూడాను మార్కెట్లో. ఏసీ రకాలండి. మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 12,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 13,000 దాకా వేస్తున్నారు 12,000 నుంచి. డీలక్స్ వచ్చేసరికి 13.5, ఇంకా పైన రూపాయి అటు ఇటుగా జరుగుతూ ఉంది. క్వాలిటీని బట్టి రేట్లు ఏవైనా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా మార్కెట్లో మీడియాలు 10,000 టు 11, 11.5, మీడియం బెస్ట్లు 12, 12.5, బెస్ట్లు అయితే 13, 13.5, బెస్ట్ ప్లస్ 14,000. డీలక్స్ వచ్చేసరికి 14.5 నుంచి 15, 15.5 దాకా మార్కెట్లో జరుగుతాను. ఇంకా పైన జరగాలంటే క్వాలిటీ ఉంటే ఏమనగా నేనైతే 155 రూపాయల దాకా చూస్తున్నా ఎక్కువ. నెక్స్ట్ సింజెంటా బ్యాడ్కి కూడా అంతే. సింజెంటా బ్యాడ్గా కొత్త వచ్చే నేను వీడియో కూడా పెట్టాను, 155 వేశారు. కొద్దిగా రంగులు ఉన్నాయి, బాగున్నాయి కాబట్టి. డ్రై అదే నెమ్ములు ఉంటే మాత్రం 35, 40 రూపాయలు కూడా జరుగుతున్నాయంట కొన్ని చోట్ల అయితే. ఏసీ రకాలు కూడా 50 రూపాయల దాకా మార్కెట్లో కనబడుతున్నాయి. 55 కూడా లేదు, 50, 15,000 ఏదైనా కానీ. ఈ రెండు రకాలు బిఎఫ్ రకాలు, ఈ తాలు ఇట్లాంటివన్నీ. తాలు అయితే మాత్రం 5-6 వేలు జరుగుతున్నాయి. బిఎఫ్ రకాలు అయితే 7,000, 8,000 జరుగుతున్నాయి. మరి 3 సంవత్సరాలు అయితే, 2 సంవత్సరాలు సంవత్సరం అయితే 9, 10,000, 11,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు ఎక్కువగా అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 2043 మీడియాలు, బిఎఫ్ రకాలు కొద్ది మరీ పిక్కలు లాంటివి ఉంటే 10,000, 11, 12,000 అండి. కొద్ది రంగులు బాగుంటే 12,000, 13,000 దాకా మీడియాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 14,000 దాకా వేస్తున్నారు 13 నుంచి. బెస్ట్లు 14 నుంచి 15, 15.5, బెస్ట్ ప్లస్ 16, 16.5. డీలక్స్ వచ్చేసరికి 17,000 టు 18,000 దాకా అయితే మార్కెట్లో జరుగుతుంది. 180 రూపాయలు కూడా వేస్తున్నారు క్వాలిటీ ఉంటే మాత్రం. ఇంకా పైన అయితే నేను చూడలేదు ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే 341 మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి అయితే మీడియాలు కలగలుపులు లాంటివి ఉంటేనే 7-8 వేలు, 9,000 వేస్తున్నారు. మీడియాలు అయితే 10,000 నుంచి 11, 11.5, మీడియం బెస్ట్లు 12, 12.5 అండ్ 13,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 13.5 నుంచి 14, 14.5, బెస్ట్ ప్లస్ 15, 15.5, 16,000 దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి అయితే 16.5 నుంచి 17,000 వేస్తున్నారు 341. నెక్స్ట్ అలాగే భద్రాచలం 341 కూడా 15, 15.5, 16,000 లోపే కనబడుతుంది. మరి నేను ఆ పైన చూడలేదు, క్వాలిటీలు ఉంటే జరుగుతున్నాయేమో కానీ 15, 15.5 దాకా మార్కెట్లో వేస్తున్నారండి భద్రాచలం 341 కూడాను. మచ్చకాయలు ఏమైనా ఉంటే 14 ఎక్కువ, 13,000 నుంచి 15,000 మార్కెట్ భద్రాచలం 341 వచ్చేసరికి. నెంబర్ 5 కూడా మార్కెట్లో క్వాలిటీని బట్టి రేట్ అవి కూడా ఉందండి ఎక్కువగా. నెంబర్ 5 13,000 నుంచి 15,000 డిమాండ్, ఇంకా బాగుంటే 16,000 దాకా వేస్తున్నారండి. డీలక్స్ వచ్చే బెస్ట్లు 16,000, డీలక్స్ వచ్చారు 16.5 నుంచి 17, ఆ పైన క్వాలిటీని బట్టి జరుగుతూ ఉంది ఏదైనా. ఇంకా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటేనే ఆ పైన జరిగిద్దండి ఏదైనా. నాందేడ్ నెంబర్ 5 కూడా మార్కెట్లో డీలక్స్ రకాల 10 బెస్ట్లు అయితే మాత్రం 14,000 నుంచి 15, 15.5, డీలక్స్ వచ్చారు 16, 16.5, ఆ పైన ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటే ఇంకా పైనే జరుగుతూ ఉంది మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి ఎక్కువ. నెక్స్ట్ అలాగే తేజ తేజ మాత్రం ఇవాళ నిన్న 142, 143 జరిగింది నిన్న. ఇవాళ అయితే 145 రూపాయల దాకా ఇవాళ జరుగుతూ ఉంది. 14,500 కొద్ది చురుగ్గా అడుగుతున్నారు ఇవాళ. సేల్స్ నిన్న 40, 51,000 అమ్మకం జరిగిందంటే ఇవాళ కూడా బాగానే అమ్మకాలు జరుగుతాయి. ఎందుకంటే తేజాలు కొద్దిగా అడుగుతున్నారు. 45 రూపాయలు అంటే చాలా మంది ఇస్తారు. అయితే అన్ని రకాలు ఏమి 45 రూపాయలు జరిగిపోవట్లేదు, క్వాలిటీని బట్టి రేట్లు. నేను చూసిన దగ్గర ఎక్కడ 35, 38, 40, 35, 40 రూపాయలు ఎక్కువ బెస్టుల రకాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 12.5 నుంచి 13, 13.5 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 13.5 నుంచి 14, 14,200, 300 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే డీలక్స్ ఉంటే 15, 14,500 వేస్తున్నారు ఏదైనా కానీ. మీడియాలు అంటావా 10,000 నుంచి 11, 11.5, మీడియం బెస్ట్లు 12, 12.5 వేస్తున్నారు. తాలు కూడా మార్కెట్ యార్డ్లో అయితే 7,500 నుంచి 8,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. రంగులు ఉంటే 85 రూపాయలు దాకా వేస్తున్నారు. కలగలుపులు ఇంకా బాగుంటే 90 రూపాయలు ఈ మధ్యలో జరుగుతున్నాయి. కొత్త వస్తున్నాయి, కొత్తవి కూడా కలగలుపులాగా ఉంటే 9,000 నుంచి 10,000 వేస్తున్నారు. నేములు ఉంటే 8,000, 8,500 కూడా జరుగుతూ ఉన్నాయండి. కొత్త రకాలు మచ్చకాయలు ఇవన్నీ వచ్చాయంటే 10,000 నుంచి 12,000 ఎక్కువ జరుగుతున్నాయి. కొద్దిగా మీడియం బెస్ట్లు అయితే 13, 13.5, బెస్ట్లు అయితే 14,000, 14,200 దాకా మార్కెట్లో కొత్తవి కూడా జరుగుతున్నాయి వచ్చేసరికి. సూపర్ 10 చూసా ఇవాళ ఎక్కడ బెస్ట్ రకాలు కనబడే డీలక్స్ కనబడలేదండి. 150, 55, 60, 60 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు దాకా చూసాను. వీడియోలో కూడా తీశాను అన్ని మా కన్ఫర్మ్ పెడతా మీకు. ఏదైనా సూపర్ 10 మీడియాలు 34, సూపర్ 10 34 మీడియాలు 10,000 టు 12,000 అండి. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5. బెస్ట్ క్వాలిటీ వచ్చేసరికి 14,000 నుంచి 15 అండ్ 16,000 దాకా బెస్ట్ ప్లస్ 16,000 దాకా వేస్తున్నారు ఏదైనా కానీ. డీలక్స్ ఉంటే 16.5, 17, ఆ పైన సుపీరియర్లు ఉంటే ఇంకా రేటు మారే ఛాన్స్ అయితే ఉంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఎక్కువ బంగారం నిన్నటిదాకా 170 జరిగింది, ఇవాళ 160 రూపాయలు వేస్తున్నారండి. 170 పైన కూడా జరిగేది క్వాలిటీ ఉంటే. ఇవాళ 160 రూపాయల దాకా చూసాను, 55, 60 రూపాయలు బంగారం డీలక్స్. మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 టు 12, 13,000 వేస్తున్నారు. బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5, బెస్ట్ ప్లస్ 15, డీలక్స్ వచ్చేసరికి 15.5, 16,000 దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది. బుల్లెట్లు కూడా మార్కెట్లో పిక్కలు, ఇవి కొద్దిగా బిఎఫ్ రకాలు, తెలప రెండు ఇవన్నీ 9,000 టు 11,000 జరుగుతున్నాయండి. ఇంకో రంగులు ఉంటే 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 13,000 దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు 14, 14 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 15, డీలక్స్ వచ్చేసరికి 15.5, 16,000 దాకా అయితే మార్కెట్లో జరుగుతుంది. Yellow chilli and yellow gold మిర్చి మార్కెట్ యార్డ్లోనైతే నిన్న పెట్టాను వీడియో చూసారు కదా, క్వాలిటీని బట్టి రేటు 20,000 టు 30,000 దాకా బిఎఫ్ రకాలు కానీ ఏవైనా కానీ జరుగుతూ ఉన్నాయి క్వాలిటీని బట్టి. తాలుగాయలు అంటారా 10,000 టు 12,000, 13,000 వాటిలో తాలు వేస్తారు. టమోటా అండ్ సపోటా మిర్చి కూడా మన మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి ఎక్కువగా 17 నుంచి 20, 25,000 దాకా చూసాను. కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్ కూడా మార్కెట్లో 20 నుంచి 30,000 దాకా వాటి క్వాలిటీని బట్టి రేట్లు అయితే ఉన్నాయి. 26 వచ్చేసరికి మార్కెట్ యార్డ్లో 130, 35 ఎక్కువ జరుగుతుందండి. ఇంకా కొద్దిగా సైజు బాగుంటే 140 రూపాయలు వేస్తున్నారు. ఎక్కువగా 10,000 టు 12, 13,000 మార్కెట్ ఎక్కువగా జరుగుతుంది 26 వచ్చేసరికి. సార్క్ తేజ 30, 35 ఎక్కువ. ఇంకా కొద్దిగా బాగుంటే డీలక్స్ ఉంటే 38 రూపాయలు వేస్తున్నారు. మీడియాలు 10,000 టు 11, మీడియం బెస్ట్లు 11.5 నుంచి 12,000, 12.5 వేస్తున్నారు. బెస్ట్లు 13, 13.5, డీలక్స్ ఉంటే 14,000 దాకా సార్క్ తేజ అయితే జరుగుతూ ఉంది ఇప్పుడు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే సంగం అండ్ 414 మిర్చి కూడా మార్కెట్లో 10,000 టు 12,000 మీడియాలు ఎక్కువ. మీడియం బెస్ట్లు ఎక్కువ జరుగుతున్నాయి. 13 నుంచి 12.5 నుంచి 13, 13.5. బెస్ట్లు 14, 14 వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 15,000 అయితే జరుగుతుంది. సీడ్ రకాల తాలు 5,000, 5,500 నుంచి 6,000, 6,500 రంగులు ఉంటే వేస్తున్నారు. కలగలుపులో ఉంటే 7-8 వేలు జరుగుతున్నాయి. 34 అండ్ సూపర్ 10 తాలు కూడా 5,000 నుంచి 6,000, రంగులు ఉంటే 7,000 దాకా వేస్తున్నారు. బిఎఫ్ తాలు అయితే ఇంకా తక్కువకే జరుగుతున్నాయి. బ్యాడిగి రకాల తాలు కూడా 5,000 to 6,000, 7,000. 34 and super 10 number 5 and 341 తాలు కూడా 7-8 వేలు, 9,000 దాకా వేస్తున్నారు. తేజ తాలు ఆల్రెడీ చెప్పాను కదా, ఇది ఇలా అయితే మాత్రం ఓ పక్క నుండి కొత్త వస్తున్నాయి, ఓ పక్క నుండి ఏసీ వాటికి అందుకే డిమాండ్ అయితే కనిపించట్లేదు ఏదైనా కానీ. ఏదైనా ఇవాళ బుధవారం కదా, కొద్దిగా డిమాండ్గా ఉంది కాదు, అడవిడిగా అడుగుతున్నారు. ఏ డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.